తండ్రి అయిన దేవుణ్ణి ఎవరు ఎప్పుడూ చూడలేదు అని మనం ప్రీవియస్ వీడియోలో నేర్చుకున్నాం. అయితే ఈ వీడియోలో యెహోవా అనే పేరుకి అర్థం ఏంటి, తండ్రి అయిన దేవునికి దైవత్వపు లక్షణాలు ఉన్నాయని బైబిల్ చెప్తుందా లేదా అన్నది మనం చూద్దాం. బేస్డ్ ఆన్ Bible, Bible ఆధారంగా మనం ఈ విషయాలని పరిశీలన చేద్దాం. యెహోవా అనే పేరు హీబ్రూ వర్డ్కి అర్థం సెల్ఫ్ ఎగ్జిస్టెంట్ వన్ అని, అంటే తెలుగులో చెప్పాలంటే స్వయంభవుడు అని అర్థం. అంటే తనకు తానుగా ఉనికిలో ఉన్నవాడు అని, ఎవరూ సృష్టించని వాడు, ఎవరి చేత సృజింపబడని వాడు, ఆది అంతము లేని వాడిని సెల్ఫ్ ఎగ్జిస్టెంట్ వన్ అని అంటున్నాం. యెహోవా అనే పేరుకి అర్థము. అయితే అది దేవునికి వర్తిస్తుంది అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. పూర్వకాలంలో యూదులు, మరి ముఖ్యంగా హీబ్రూ లాంగ్వేజ్ కలిగి ఉన్న యూదులు ఆ పేరుని పిలవడానికి కూడా, ఆ పేరుని పలకడానికి కూడా చాలా ఆలోచించేవారు. అంటే వారిని వారు పవిత్రపరుచుకోనిదే వారు ఆ పేరును ఉచ్చరించేవారు కాదు. అలానే ఏదైనా రాత ప్రతుల మీద ఆ పేరును రాయాలన్నా సరే ఒక కొత్త కలముతో ఆ పేరుని రాసేవారని హిస్టరీ చెప్తుంది. అంత పవిత్రంగా ఈ పేరు ఉండేది. అయితే మనం నిర్గమకాండం 3వ అధ్యాయం 14 వచనంలో మోషే దేవుణ్ణి నీ పేరేంటని అడిగినప్పుడు దేవుడు నేను ఉన్నవాడను అని చెప్పడం మనం చూస్తాం. I am that I am అనే పదము దేవుడు వాడడాన్ని మనం చూస్తాం. నేను ఉన్నవాడను, తనకు తానుగా ఉన్న దేవుడు, సెల్ఫ్ ఎగ్జిస్టెంట్ అయిన దేవుడు, తన ఎవరి చేత సృజించబడిన దేవుడైన మన దేవుడు వంటి దేవుడు మరొకరు ఇంకెవరూ లేరు. అయితే తండ్రి అయిన దేవుని గురించి బైబిల్ ఎంతో స్పష్టంగా ఆయన దైవత్వపు లక్షణాలు కలిగి ఉన్నాయి అని చెప్తుంది. దేవుడు అనే వారికి ఉండాల్సిన బేసిక్ లక్షణాలు ఏంటి అని మనం చూస్తే, దేవుడు అన్నవాడు సర్వశక్తి అయి ఉండాలి, దేవుడు అనేవాడు సర్వజ్ఞాని అయి ఉండాలి, దేవుడు అనేవాడు సర్వోన్నతుడై ఉండి నిత్యుడైన దేవుడై ఉండాలి. అలాంటి లక్షణాలు తండ్రి అయిన దేవునికి ఉన్నాయని బైబిల్ చెప్తుందా అంటే ఖచ్చితంగా బైబిల్ చెప్తుంది. దేవుడు సర్వశక్తివంతుడని, సర్వోన్నతుడని, సర్వజ్ఞాని అని, నిత్యుడైన దేవుడని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే తండ్రికి ఈ లక్షణాలు కలిగి ఉన్నాయి. అలానే యేసుప్రభు వారు కానీ పరిశుద్ధాత్మ దేవుని కానీ ఈ లక్షణాలు కలిగి ఉన్నారని కూడా బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. సో తండ్రి అయిన దేవుడు దేవుడే అని బైబిల్ చాలా స్పష్టంగా నిర్ధారించింది. అయితే కుమారుని గూర్చి బైబిల్ ఏం చెప్తుందో, ఆయన దేవుడై ఉన్నాడా లేదా అని ఆధారాలు మనకు బైబిల్లో కనిపిస్తాయా? అవన్నీ బైబిల్ చెప్తుందో లేదో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. God bless you.